ఈ ఎన్నికల్లో గెలిచేది ఎన్డీఏ కూటమి ప్రభుత్వమేనని నెల్లూరు పార్లమెంట్ ఎన్డీఏ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్నారు. బుధవారం ఇందుకూరుపేట మండలం గంగపట్నంలో రామచంద్ర నాయుడు, చైతన్య నాయుడు ఆధ్వర్యంలో దాదాపు వంద కుటుంబాలు వైసీపీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరిన సందర్భంగా నిర్వహించిన కార్యక్రమంలో కోవూరు ఎమ్మెల్యే అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డితో కలిసి ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా పార్టీలో చేరిన వారికి పార్టీ కండువాలు వేసి సాదరంగా ఆహ్వానించారు. అనంతరం ఏర్పాటు చేసిన వేదికపై వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ పార్టీలో చేరిన వారికి తప్పకుండా తగిన ప్రాధాన్యం ఉంటుందన్నారు. ఈ ఎన్నికల్లో గెలిచేది ఎన్డీఏ కూటమి ప్రభుత్వమేనని నెల్లూరు పార్లమెంట్ ఎన్డీఏ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్నారు. బుధవారం ఇందుకూరుపేట మండలం గంగపట్నంలో రామచంద్ర నాయుడు, చైతన్య నాయుడు ఆధ్వర్యంలో దాదాపు వంద కుటుంబాలు వైసీపీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరిన సందర్భంగా నిర్వహించిన కార్యక్రమంలో కోవూరు ఎమ్మెల్యే అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డితో కలిసి ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా పార్టీలో చేరిన వారికి పార్టీ కండువాలు వేసి సాదరంగా ఆహ్వానించారు. అనంతరం ఏర్పాటు చేసిన వేదికపై వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ పార్టీలో చేరిన వారికి తప్పకుండా తగిన ప్రాధాన్యం ఉంటుందన్నారు.
మహేష్ రెడ్డి, వేకుల చంద్రయ్య కలిసికట్టుగా పనిచేసి తెలుగుదేశం పార్టీ బలోపేతాన్ని.
ఈరోజు ఇక్కడ రామచంద్ర నాయుడు గారు, చైతన్య నాయుడు గారు పార్టీలో చేరడం జరిగింది. వాళ్ళతోటి వాళ్ళ అనుచరులు చాలా మంది చేరారు. తెలుగుదేశం పార్టీ మీద, మా మీద అభిమానం చూపించి, మీకందరికీ తెలిసిన విషయమే, నేను రెండు రోజుల ముందే గంగపట్నం వచ్చాను. మీ సమస్యలన్నీ విన్నాను, మీ స్థానిక నాయకులు చెప్పిన సమస్యలన్నీ విన్నాను. మనం ఆ సమస్యలన్నీ తీర్చుకోవాలంటే తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రావాలి. ఎందుకంటే వైసీపీ నాయకులకి మాటలు ఎక్కువ, చేతలు తక్కువ. మేము ఆరు సార్లు ఎమ్మెల్యేలు అయ్యాం, ఏడు సార్లు ఎమ్మెల్యే అయ్యాం అని చెప్తున్నారే గాని ఏ గ్రామానికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా మిగతావన్నీ వేరే, ఇళ్ళు లేవు, రోడ్లు లేవు, డ్రైనేజ్ సిస్టమ్ బాగాలేదు, అదంతా వేరే. కానీ తాగడానికి నీళ్లు లేవు. మరి వీళ్ళంతా ఏం అభివృద్ధి చేశారో, తాగడానికి నీళ్లే ఇవ్వకుండా ప్రజల్ని ఇలా మాడుస్తున్నారు. కాబట్టి ఇవన్నీ పోవాలంటే మనం తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి తెచ్చుకోవాలి. ఎందుకంటే మీకు అందరికీ తెలుసు, గత ఐదు సంవత్సరాలు కాకుండా అంతకు ముందు తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడే మీ అందరికీ ఇళ్ళు వచ్చాయని, ఏదైనా ఇళ్ల పట్టాలు కానీ రోడ్లు కానీ అన్ని జరి అభివృద్ధి జరిగింది. కాబట్టి మీరందరూ, నేను ఎన్డీఏ ఉమ్మడి అభ్యర్థి ఎమ్మెల్యే అభ్యర్థిగా కోవూరు నియోజకవర్గం నుంచి మీ ఆడపడుచుగా, అదేవిధంగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మేమిద్దరము మీ ముందుకు వచ్చాము. మీరందరూ మీ పవిత్రమైన ఓటు వేసి మమ్మల్ని ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాను.
ఈరోజు గంగపట్నం రావడం, ఇంతమంది పార్టీలో చేరడం చాలా సంతోషం ఈరోజు. ఎందుకంటే ఈరోజు కందుకూరు పోయాను, అక్కడ చేరికలే, నెల్లూరులో చేరికలుని పోలేకపోయాను, చేరికలుని, ఎందుకంటే ఈ కార్యక్రమానికి వస్తున్నా. ఇక్కడ వస్తే చేరికలు. ఈరోజు ఇక్కడ కూడా దాదాపు వంద పైన ఉన్నట్టున్నారు ఇక్కడ చేరికలు కూడా. ఈ చేరికలతోటే మీరు తెలుసుకోవచ్చు తెలుగుదేశం ప్రభుత్వం రాబోయేది తెలుగుదేశం ప్రభుత్వం. మనందరం చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రి చేసుకొని ముఖ్యమంత్రిని చేసుకోవాలా, ఎన్ని ఆ కుర్చీలో కూర్చోబెట్టాలా, మనందరి బాధ్యత అది. ఆయన ముఖ్యమంత్రి కూర్చుంటేనే అభివృద్ధి అనేది. ఈరోజు మనం ఎన్డీఏలో, ఆ ఎన్డీఏ కూటమిలో మనం కూడా ఆ ముగ్గురులో తెలుగుదేశం, జనసేన, బీజేపీ, మనకి ఎన్డీఏలో ఉండడం చాలా అదృష్టం. ఎందుకంటే ఈరోజు ఆర్థిక పరిస్థితులు మీ అందరికీ తెలుసు, ఆంధ్రప్రదేశ్ పరిస్థితి. మనకి రేపు ఖచ్చితంగా మనం తెలుగుదేశం గవర్నమెంట్ ఫామ్ అవుతే ఆర్థికంగా మనం చాలా ఇబ్బందుల్లో ఉన్నాం. మనకి ఈ రోజు ఎన్డీఏలో ఉన్నాము కాబట్టి మనకు ఇచ్చేది ఎన్డీఏ ప్రభుత్వం సెంటర్లో ఆర్థికంగా మనకి చాలా సపోర్ట్ ఉంటుంది పైన నుంచి. మీరు ఇప్పుడే కోరుకున్నట్టు ఈ అభివృద్ధి అవసరం. గంగపట్నమే తీసుకోండి, ఇప్పుడు కోరుకున్నట్టు చాలా పనులు చేయాల్సిన దానికి ఏదైనా కానీ మనకి ఆర్థికంగా ఇబ్బంది ఉంది కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఫండ్స్ లేనిదే చేయలేం. ఈ రోజు మనం ఆ కూటమిలో ఉన్నాం కాబట్టి మనకి ప్రభుత్వానికి ఆర్థికంగా ఇబ్బంది ఉండదు. గంగపట్నమే కాదు, ప్రతి దగ్గర కూడా రోడ్లైతేమి, డ్రైన్లు అయితేమి, ఇంకోటి ఏదైనా కానీ మనకి ఆర్థికంగా ఇబ్బంది లేకుండా ఇటువంటి పనులు కూడా ముందుకు చేసుకోవచ్చు. అట్నే యువతలు చూస్తే ఉద్యోగాలు లేవు. అది కూడా ఒకటి. నేను ఎంపీగా నన్ను గెలిపిస్తే ఇక్కడ మనకి దాదాపు నాలుగైదు వేల ఎకరాలు ఇఫ్కో, మన రాజుపాలెం దగ్గర ఇఫ్కో ల్యాండ్స్ ఉన్నాయి. అక్కడ మనకి పరిశ్రమలు తెచ్చి సెంట్రల్ నుంచి పర్మిషన్ తీసుకోవడం, డిఫెన్స్ నుంచి ఒక ఫ్యాక్టరీ కూడా వచ్చే పరిస్థితి ఉంది. దాదాపు నాలుగు వేల కోట్ల ఫ్యాక్టరీ ఒకటి డిఫెన్స్ the అక్కడ ప్రపోజల్ కూడా ఉంది. అది వచ్చిందంటే మీకు యువతకి ఎంప్లాయ్మెంట్ అనేది చాలా అవసరం ఈ రోజు ఉండే పరిస్థితుల్లో. దానికి మనకి మనకి ల్యాండ్ ఉంది, అట్టే పోర్ట్ ఉంది దగ్గర, మనకి అన్ని వసతులు ఉన్నాయి. ఈ ఇన్ని వసతులు పెట్టుకొని కూడా మనం ఒక్క పరిశ్రమ కూడా తేలేకపోయాం. బట్ చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ముఖ్యమంత్రి అయితే ఖచ్చితంగా మనం మనకి ఇండస్ట్రీస్ కానీ దేనికైనా ఇబ్బంది ఉండదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడే ఒక బ్రాండ్. ఆ బ్రాండ్ మన దేశంలోనే కాదు, ప్రపంచంలోనే ఒక బ్రాండ్. క్యూ కట్టి ఇండస్ట్రీస్ కి క్యూ కట్టి వస్తారు మనకి ఆంధ్రాకి. సో మీ అందరూ గుర్తు పెట్టుకోండి, సైకిల్ గుర్తుకేసి ప్రశాంతిని గెలిపించండి. మీ కోవూరు కాన్స్టిట్యుయెన్సీ నుంచి, అట్టే నన్ను నెల్లూరు పార్లమెంట్ నుంచి గెలిపించండి. ఈరోజు ఈ గ్రామంలో ఇంతమంది పార్టీలో చేరారనే దానికి మళ్ళీ కూడా చెప్తున్నాను, చాలా సంతోషం. ప్రతి ఒక్కరూ కూడా కలిసి పనిచేసుకోవాలా. ఎక్కడ ఎటువంటి చిన్న ఇబ్బందులు ఉన్నా ఖచ్చితంగా మా దగ్గరికి రావచ్చు, ఇబ్బంది లేదు. మీ ప్రస్తుత ఎమ్మెల్యే గురించి చెప్పాలంటే అనవసరమైన మాటలు మాట్లాడుతూ అతనికి తెలుసు ఓడిపోతాడని, లేక ఏదో ఒక నిందలేసి ఏదో ఒకటి మాట్లాడుతూ ఉన్నాడు. దాన్ని పట్టించుకోవాల్సిన అవసరం కూడా లేదు. అట్నే నాకు ఇప్పుడు నాకు పోటీగా వైఎస్ఆర్సీపీ తరఫున విజయసాయి రెడ్డి, మీ అందరికీ తెలుసు, మే పద్నాలుగు పదమూడు ఎలక్షన్లు కాగానే పద్నాలుగు మళ్ళీ మీ ఎవరి ఒక్కరికి దొరకడు. ఫోన్ చేసినా ఫోన్ కూడా ఎత్తుకునే పరిస్థితి లేదు. గుర్తుపెట్టుకుని ఒకటి చెప్తున్నా, మళ్ళీ మీకు విజయసాయి రెడ్డి అనే వ్యక్తి మీకు దొరకాలంటే మళ్ళీ మీరు ఢిల్లీ పోవాల్సిందే. మీరు ఢిల్లీకి పోయేది లేదు, అతను మీకు దొరికేది లేదు. ఇది గుర్తుపెట్టుకోండి. నేను నెల్లూరులో ఉండేవాడిని. నేను ఎప్పుడు కూడా మీ మనిషిని మీ మనిషిగా మీరు గుర్తుపెట్టుకొని, వాళ్ళు చెప్పినట్టు నాలుగు గేట్లు ఉంటాయి ఇంటికి, అటువంటి ఏం లేవు. ఎప్పుడు కూడా మా గేట్లు ఎప్పుడు తెరిచి ఉంటాయి. ఎప్పుడు కూడా మీరు అందరూ ఏ ఇబ్బందులున్నా రావచ్చు. అవన్నీ మీరు నమ్మద్దు. నేను చెప్పేది మీ మీ మనిషిగా, మీ ఇద్దరం మీ మనిషి మనిషిగా మేము ఎప్పుడు కూడా మేము ఇరవై నాలుగు గంటలు మీకు ఎప్పుడున్నా ఏదున్నా సమస్య ఉన్నా మీరు రావచ్చు.